Welcome to P S V G R News.
ఉదయాన్నే మా కుర్రోళ్ళు ఎవరో వచ్చేసి ఫోటోలు తీసుకుంటా ఉంటారు. ఖాళీ కుర్చీలు చూపించి జనం ఎవరు రాలేదని చెప్పటం చాలా బాధాకరం అన్నారు. నిజమేనా? చెప్పారా? అదన్నా చెప్తుండే చెప్పాడు. కుర్రోళ్ళు ఉదయాన్నే పోయి ఫోటో తీయటం వాస్తవం, నిజం. కానీ ఖాళీ కుర్చీలు ఫోటోలు తీసి పక్క రోజు పేపర్లు వేయడానికి కాదు, అసలు ఎన్ని కుర్చీలు వేసారో తెలుసుకోవడానికి. నేను ఎప్పుడూ ప్రూఫ్తోనే మాట్లాడతా. ఏడు వేల ఐదు వందల కుర్చీలు వేశారు. అడ్డంగా ఎన్నుండి, నిలువుగా ఎన్నుండి, ఫ్రంట్ ఎన్నుండి, ఏడు వేల ఐదు వందల కుర్చీలు. ఆ కుర్చీలు పోను మిగతా స్థలం ఎంత ఉంది, జనాభా ఎంత వచ్చారు, ఇప్పుడు కుర్చీలు ఖాళీగా ఉన్నాయా, కుర్చీలు అన్నీ నిండినాయా? మాకింకా తెలుగుదేశం సభలు ఉన్న వాస్తవాలు చూపించాలని మా తాత. ఎందుకంటే తెలుగుదేశం సభలో లేని అన్ని జూమ్లు, త్రీ డీలు చూపించేసి లేని బిల్డింగ్లు, లేని మాటలు చేసేది తెలుగుదేశం. సామాజిక సాధికార యాత్ర ఈ ప్రాంగణంలోనే మూడు వేల జనాభా వచ్చారు. ఎట్లా లెక్క పెట్టావా అంటే నేను భోజనం పెట్టిన మూడు వేల పైచీలకు భోజనం చేశాను. ఈ బిల్డింగ్లో చేనేత సదస్సు జరిగింది. టౌన్ అంతా ర్యాలీ చేశారు. వీడియో తీస్తే వెనక ఎన్ని కార్లు ఉన్నాయి, ఎన్ని బైకులు వచ్చినాయి క్లియర్గా కనబడుతుంది. ఇక్కడి నుంచి ఆ బస్సు పోతా డక్కిలి మండలంలో, డక్కిలి హెడ్ క్వార్టర్స్లో, ఇక్కడ తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆయన సొంత ఊరు, సొంత మండలం అదే. అక్కడ ఎలాంటి రెస్పాన్స్ వచ్చిందో కూడా చూశారు. జనం రావటం కాదు, జనం నుంచి వచ్చిన రెస్పాన్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారు.
అక్కడి నుంచి రాపూర్లో బహిరంగ సభ పోయాం. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇది బహిరంగ సభ అయిన తర్వాత దూర ప్రాంతాల నుంచి వచ్చిన సీనియర్ స్పీకర్లు ఒక్కొక్కరు వెళ్ళిపోతూ నేను స్టేజ్ మీదే ఉండా, వారికి సాగనంపి వచ్చిన జనాభా కూడా టైం అయిందని వెళ్ళిపోతూ ఉంటే ఏ పత్రికో చెప్పను కానీ వాళ్ళు అప్పుడు పోయి ఫోటోలు తీస్తూ ఉంటారు. మా వాళ్ళు అడిగారు, ఏందా మరీ అన్యాయం ఇప్పుడు ఫోటోలు తీస్తున్నా అంటే ఏం చేయము మా మేనేజ్మెంట్ చెప్పింది అని. తెలుగుదేశానికి ఈ అవసరం మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎన్ని మాయ మాటలు చెప్పినా, ఎన్ని త్రీ డీ ఎఫెక్ట్లు ఇచ్చినా నిజాలు గ్రౌండ్ లెవెల్లో స్పష్టంగా అర్థమవుతుంది. నేను ఆ రోజే చెప్పిన, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వచ్చినప్పుడు జరిగిన సభ, సభాస్థలి అదే ప్లేస్ ఎన్నుకున్నారు, దాంతో పోటీ పడటం కాదు, మా ఈ బస్సు యాత్రతో పోటీ పడండి అని. అందుకనే చెప్పింది, సీట్లు లెక్క పెట్టడానికి పెట్టుకున్న ఫోటో అది. మీరు ఇంకోటి కూడా గుర్తించండి, నేను చెప్పిన దానిలో అయిన తర్వాత ఫోటోలు తీశారు రాపూర్లో, అంటే చిందరవందరగా ఉండి ఖాళీ అని. నేను ఫోటో తీసింది ఉదయాన్నే చాలా నీట్గా ప్లేస్ చేసి, ఎవరికైనా అర్థమవుతుంది, ఇంకా ఎవరు కూర్చోలేదు. పదిహేను వేల మంది వచ్చుంటారని అదే టౌన్లోంచి కానీ రాకపోతే అసలు వచ్చినట్టు కూడా తెలియదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అని తెలుసుకోవడానికి టౌన్లో దిగారు కాబట్టి కొద్ది గొప్ప తెలిసింది. ఏడు నియోజకవర్గాల జనాభా, తిరుపతి జిల్లా సభ అది, అది వారిష్టం. పది వచ్చారా, పదివేలు వచ్చారా, పదిహేను వేలు వచ్చారా వాళ్ళ ఇష్టం. కానీ కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు.
రామకృష్ణ గారు మాట్లాడుతూ ఉన్నారు, తెలుగుదేశం గవర్నమెంట్ ప్రభు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. అది వరకు ఉన్న ఐదు సంవత్సరాలు మా ప్రభుత్వం కాదు, డెవలప్మెంట్కి ఛాన్స్ ఇవ్వలేదు అని అనుకుంటే, ఈ ఐదు సంవత్సరాల్లో బ్రహ్మాండంగా జరిగిందన్నమాట అభివృద్ధి. అపోజిషన్లో ఉన్నా కూడా పోరాడి నువ్వు ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధి పోరాడి తీసుకుని రావాలి. నీ హయాంలో ఇది జరిగిందని చెప్పుకోవడానికి వీడియో చూడండి, ఉంది, అది కూడా రాసుకొని తప్పులేదు, నేను కూడా రాసుకుని చదివిన మర్చిపోతుంటాం. డబుల్ రోడ్డు, సెంట్రల్ లైటింగ్, ఇది ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండగా ఎమ్మెల్యేగా ఉండి జరిపిన చేసిన అభివృద్ధి ఏది అంటే డబుల్ రోడ్డు, సెంట్రల్ లైటింగ్. ఏం చెప్పాలి ఇంకా? ఆ రోజే చెప్పిన, నేను చెప్తానే ఉన్నా. పద్నాలుగులో చంద్రబాబు గారు గోడల మీదంతా రాశారు, బాబు వస్తే జాబ్ వస్తుంది అని. ఆయన వచ్చాడు, లైక్ లోకేష్ బాబుకి జాబ్ ఇచ్చాడు, అంతటితో సరిపెట్టారు. ఇది వాస్తవం జరిగింది. మిగతా అంతా త్రీ డి ఇమేజెస్. ఒక అవగాహన ఉన్న రాజకీయవేత్తాన్ని మొన్నటి వరకు అనుకుంటా ఉండేవాడు. ఉమ్మడి రాష్ట్రం మీదే అవగాహన ఉండే వ్యక్తి అని అనుకునేవాడు. విభజన అయిన తర్వాత తెలంగాణలో ఉనికి లేకుండా చేశాడు. అది వాళ్ళ పార్టీ నిర్ణయం. మొన్న పోటీ కూడా దింపలా.
మరి ఆంధ్రాలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వెంకటగిరి గురించి ఆయనకు బాగా తెలుసు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గంగా, ఆ తర్వాత నేదురుమల్లి రాజలక్ష్మ గారు ఉన్నారు. పెన్నాలో ఇసుక దోపిడీ చేస్తున్నారంట ఇక్కడున్న ఇన్ఛార్జ్. ఎందుకన్నా హాస్యాస్పదం ఏమైనా ఉందా? భూ కబ్జాలు చేస్తున్నారంట. అంటే నాలుగు మండలాల పేర్లు తెలుసు కాబట్టి ఎవడో కాగితం రాసిచ్చాడు. తెల్లరాయి అక్రమంగా తరలిస్తున్నారంట. నేనే రిపీట్ చేస్తున్నా, దమ్ముంటే ధైర్యం ఉంటే వాస్తవాలు వెలికి తీయండి, లేదా మీ దగ్గర ఏమన్నా ప్రూఫ్ అనేది ఏదన్నా ఉంటే. ఎందుకంటే ఇదివరకు రామకృష్ణ గారు కూడా చెప్పారు, పదివేల కోట్ల అవినీతి ఇన్ఛార్జ్ మీద రోజు కప్పం కడుతున్నారు, మేము వంద కార్లలో సైదాపురం పోతున్నాము. ఏమైంది? వంద కార్లు వచ్చినాయో లేదో కానీ ఇరవై కార్లు పోయేసి అందరూ టిఫిన్ చేసి బయలుదేరి వెళ్ళిపోయారు. అక్కడ మైనింగ్ చేస్తుంది తెలుగుదేశం వ్యక్తి, తెలుగుదేశం మండల ప్రెసిడెంట్గా ఉన్నాడు, ఇప్పుడు సర్పంచ్గా ఉన్నాడు, అందరికీ తెలిసిన పేరే కృష్ణరాజు. తెలుగుదేశం వ్యక్త కాదా? రామకృష్ణ గారిని చెప్పనండి. మైనింగ్ చేస్తున్నాడా లేదా చెప్పమని చెప్పండి. తెలుగుదేశం కాకపోతే ధైర్యంగా కృష్ణరాజు కానీ రామకృష్ణ గారు కానీ ఎవరైనా వచ్చి చెప్పండి. నీతిమయంగా చేస్తున్నారా అవినీతి చేస్తున్నారా తర్వాత తేలుతుంది. చేసేది ఎవరు, ఇప్పుడు వరకు చేస్తున్నది ఎవరు? మైన్స్ ఉండేవాళ్ళు ఉన్నారు. అవినీతి అక్రమంగా చేసేది ఎవరు? ఏం దాని తర్వాత అసలు నోరు ఎత్తలేదే, నోరు విప్పలేదే.
నేను ఎప్పుడూ వాడుకోలేదు, చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయన నోటి నుంచి రాదు, ఎందుకంటే అవన్నీ అబద్ధాలే వస్తాయి. కానీ కేసీఆర్ గారు చెప్పారు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, సైదరాబాద్ నేను కట్టాను, సైదరాబాద్ పునాది వేసింది నేను, సైదరాబాద్ గురించి మొత్తం నేనే చేశాను అని. స్వయంగా మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి అక్కడి పునాది వేసింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అని స్పష్టంగా చెప్పారు. అసెంబ్లీలో చెప్పారు, బయట చెప్పారు. దేనికైనా పునాది ఒకరు వేస్తారు, తర్వాత అది ఎదుగుదల ఎవరైతే ఉంటారో ఆ సమయంలో వాళ్ళ కృషి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి కృషి ఉంది. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన కృషి ఉంది. తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, వారి కృషి ఉంది. మీరున్న సమయంలో మీరు చేసింది ఎంత అనంటే దాని వరకు మీరు క్రెడిట్ తీసుకోవచ్చు. పునాది నుంచి పది సంవత్సరాలు అయ్యి మనం బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంకా నాదేను, నా వల్లే చేశాను, నేనే అక్కడ లైట్లు వేశాను, నేనే అక్కడ బ్రిడ్జ్ కట్టానంటే ఎలా? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు గారు కాదు, ఆయన తెలుగుదేశం నుంచి వచ్చాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే అవాస్తవాలు చెప్పటం అలవాటైపోయింది. జరిగిన వాస్తవాలు ఒప్పుకోరు, లేని నిందలు వేస్తూ ఉండరు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారంటారు, ఉన్న వాస్తవాలు మాట్లాడండి. సీట్ల విషయం గురించి మాట్లాడుతూ ఉండరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీట్ల విషయం మీకేం సంబంధం అండి? మీ పేపర్లో రాస్తాయి, జనంలో అల్లకల్లోలం, పార్టీ అతలాకుతలం, ఏం జరగటం లేదు. నూట డెబ్బై ఐదు సీట్లకి యాభై ఎనిమిది సీట్లు కొన్ని మార్పులు అటు ఇటుగా జరిగినాయి ఓపెన్గా పేపర్లో వచ్చింది. యాభై ఎనిమిది దానిలో ఎంతమందికి అసలు సీటు లేకుండా పోయింది ఇబ్బంది పడడానికి. ఎంపీగా ఉన్నవాళ్ళు ఎమ్మెల్యేగా వస్తున్నారు, ఎమ్మెల్యేగా ఉన్నవాళ్ళు ఎంపీలుగా పోతున్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు వేరే నియోజకవర్గానికి పోతున్నారు, లేదా వయసు రీత్యా మాకొద్దు మా పిల్లల్ని కొనసాగించండి అని వాళ్ళు కూడా ప్రూవ్ చేసుకొని సరైన వ్యక్తి అయితేనే, వారసత్వంగా కాదు, అలాంటి వారికి కూడా ఇవ్వటం జరిగింది. ఇంకొందరు పార్టీ కోసం చేస్తాము అనే దృక్కోణంలో వాళ్ళని ఆ కోణంలో ఆలోచించి వాళ్ళని పార్టీ ప్రయోగాల కోసం వాడుతున్నారు. యాభై ఎనిమిదిలో ఎంతమంది అసంతృప్తులు, అసంతృప్తి అనేది ఉంటుంది ఎంతమంది? యాభై ఎనిమిది కాకుండా మిగి మిగిలిన నూట పదిహేడు దాని గురించి మాట్లాడరే. నిన్నే విజయసాయిరెడ్డి గారు వచ్చారు, సూళ్ళూరుపేటలో బస్సు యాత్ర జరిగింది. చాలా స్పష్టంగా మీడియా మిత్రులకు ఓపెన్గా చెప్పాడు, సంజీవ్ అయ్యను పక్కన పెట్టుకొని, మేము మార్పులు చేసిన దగ్గర అవసరం ఉన్న దగ్గర మార్పులు చేస్తాము, చేయని దగ్గర వాళ్ళే అభ్యర్థులుగా కొనసాగుతారు, అది మేము తిరిగి అనౌన్స్ చేయాల్సిన అవసరం లేదు. మీడియా మిత్రులు అడిగారనో లోకల్ లీడర్స్ అడిగారనో చేయరు. కానీ నిన్న ఇంకొంచెం క్లారిటీ ఇవ్వడానికి సూళ్ళూరుపేటకు వచ్చారు కాబట్టి నాయుడుపేటకి, సూళ్ళూరుపేట నియోజకవర్గంలో నాయుడుపేటలో బస్సు జరుగు బస్సు యాత్ర జరుగుతుంది వచ్చారు కాబట్టి ఇది స్పష్టంగా తెలియజేస్తూ, ఇక్కడ ఇప్పటికే రెండుసార్లు గెలిచిన సంజీవ్ అయ్యి మరోసారి నిలబడబోతున్నాడు అభ్యర్థిగా అని స్పష్టం చేశారు. మార్పు లేదు. ఆ నూట పదిహేడు గురించి మాట్లాడటంలా ఓ అతలాకుతలం అయిపోతుంది, మార్పులు వచ్చేస్తున్నాయి. యాభై నిజం వాస్తవం, కొందరు మారుతారు. మరి తెలుగుదేశంలో ఏమవుతుంది? జనసేనతో కలిసి పనిచేస్తాము, పోటీ చేస్తాము అన్నారు. మూడు నెలలు జన సైనికుల పరిస్థితి ఏంటి? ఎక్కడ సీట్ వస్తుందో తెలియదు, ఎక్కడ ఇస్తున్నారో తెలియదు, ఎన్ని ఇస్తున్నారో తెలియదు, ఎవరి సీట్ ఎగిపోద్దో తెలియదు. మరి అన్ని సీట్లు తెలుగుదేశం వాళ్ళు వదులుకున్నట్టే కదా. రేపు అక్కడ డిస్టర్బెన్స్ ఉండదా? అక్కడ కల్లోలాలు ఉండవా? రేపు కాదు, ఈ రోజే ఉన్నాయి. మేము పట్టించుకోవటం లేదు, వాళ్ళు దాన్ని తొక్కు పెడుతున్నారు. ఎందుకంటే వాస్తవం గ్రౌండ్ లెవెల్లో కరెక్ట్గా తెలుస్తుంది. ఏ విధంగా మభ్య పెట్టాలని చూస్తే భారతదేశంలోనే టాలెస్ట్ అంబేద్కర్ గారి స్టాచ్యూ విజయవాడ నడిబొడ్డులో ఆవిష్కరించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఎందుకు చెప్తున్నామంటే గత ప్రభుత్వంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఇదే మాట ఇచ్చారు చంద్రబాబు గారు, స్మృతివనం పెడతాము, అంబేద్కర్ గారి స్టాచ్యూ దళితుల మీద ఉన్న ప్రేమ నేను చూపిస్తాను, నిరూపిస్తాను అని ఒక జీవో రిలీజ్ చేశారు. ఎక్కడో ఊరి బయట, ఊరికి బయట కూడా కాదు, ఊరికి చాలా దూరం అంతే. మళ్ళా దాని సంగతి కానీ దాని ఊసెత్తల చేసి చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు రాష్ట్రం నలుదిక్కల నుంచి వచ్చారు. ఎలా ఉంది జనసందోహం? మీరు కెమెరాలు కావాలని చూపించలేకపోయినా కూడా వీలు కాదు. ఇది ఎలా ఉండింది? ఒక ఊరు వచ్చినప్పుడు, ఒక నియోజకవర్గం గురించి మాట్లాడేటప్పుడు, అక్కడ వ్యక్తుల గురించి మాట్లాడినప్పుడు నిజాలు మాట్లాడితే జనం నమ్ముతారు, నిజం యాక్సెప్ట్ చేస్తారు. మీ పక్కన ఒక టీం ఉంది, కన్సల్టెంట్స్ ఉండరు. సరైన పాయింట్ పాయింట్ తీసుకోండి. వెంకటగిరి నియోజకవర్గం అభివృద్ధి చెందలేదు, ఎందుకంటే నేను ప్రశ్నించాను కాబట్టి నన్ను పక్కన పెట్టేశారు అని ఆనం రామనారాయణ రెడ్డి గారు. ఈయన ఇంకో మహానుభావుడు. నెల్లూరు జిల్లా మొత్తం తెలుసు, ఇంకా ఆంధ్ర రాష్ట్రం కూడా తెలుసు. ఎందుకంటే ఆయన పెట్టుకునే బిరుదే ఉమ్మడి రాష్ట్ర మాజీ మంత్రి అంటున్నాడు.
మంత్రి పదవి రాలేదనేదే ఒకటి, మంత్రి పదవి కావాలనే దాని మీదే ఉండింది మనసు, తప్పలేదు. సీనియర్ పొలిటీషియన్, నెల్లూరు జిల్లాలో పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన అతను, అలాంటి ఆశలు ఉండటంలో తప్పలేదు. అది మంత్రి పదవి ఇవ్వలేదని అక్కసు వెళ్ళగక్కావు కానీ అభివృద్ధి కోసం పోయి జరగనందువల్ల నేను తప్పించారనేది మాత్రం అవాస్తవం. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళే చెప్తా ఉంటారు, మా హయాంలోనే డక్కిలి మండలంలో ఆల్తూరుపాడు రిజర్వాయర్ని మేమే శాంక్షన్ చేశామని. సో నువ్వు కొత్తగా తీసుకువచ్చేది కూడా ఏం లేదు. నువ్వు ఇక్కడ ఉన్నప్పుడు రివర్స్ టెండరింగ్ జరిగింది, కాంట్రాక్టర్ వచ్చాడు, పని మొదలుపెట్టాడు. పని ఎందుకు ఆగింది? దేనివల్ల ఆగింది? ఎందుకు చేయలేకపోయావు? నువ్వు కొత్తగా అభివృద్ధి అని చెప్పి ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పోతే నన్ను పక్కన పెట్టారంటున్నావు. అభివృద్ధి ఎందుకు జరగలేదు? చెరువులో మట్టి ఇవ్వడానికి వీలు కాదు అని మెడ మీద కత్తి పెట్టి అక్కడ లోకల్గా తీర్మానం చేయించావు, పనిని ఆపావు. ఇరిగేషన్ మంత్రిగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ గారు ప్రజలు మంచి కోసం పోలీసు పెట్టైనా పని జరపండి అంటే నేనే వచ్చి కూర్చుంటాను, పోలీసులు ఎవరు వస్తారో చూస్తాను అని ఛాలెంజ్ చేశారు. అభివృద్ధికి ఆటంకం కలిగించారు. మీడియా మిత్రులందరికీ తెలుసు, జగనన్న కాలనీ రెండు సెంట్ల భూమి. ఆంధ్ర రాష్ట్ర జీవోలో చూడండి, ఒక సెంటు ఒకటిన్నర సెంటే. రూరల్ ఏరియాలో ఒకటిన్నర సెంటు, టౌన్లో భాగం అయితే ఒక సెంటే. మరి రెండు సెంట్లు ఎక్కడి నుంచి వచ్చింది? నేను స్పష్టంగా చూపించిన, ఇదివరకు నన్ను మిత్రులు అడిగారు, ఆ రోజు నేను నెల్లూరులో చూపించానని చెప్పి ఈరోజు ఇక్కడ తెలియలేదన్నారు.
రోడ్డు కానుకొని ఉన్న ఆరు ఎకరాల్లో మళ్ళీ దానికి వల్ల వేరే కలర్ వేసి రెండు సెంట్లను చూపించి నిస్సిగ్గుగా ఇప్పటికీ చెప్తాడు, రేపు వచ్చి నేను ఆ సైట్ ఇస్తాను. నిస్సిగ్గుగా రేపు ఆయన వస్తాడంట. సిగ్గుండాల మాటలు చెప్పడానికి. వెంకటగిరి ప్రజలు ఆదరించి ఒకసారి అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా చేస్తే వాళ్ళ రుణం తీర్చుకోవడానికి మంచి పనులు చేయాలి. ఆ విధంగా గుర్తుపెట్టుకుంటారు. శాంక్షన్ కాని భూమి ప్లాట్లు మళ్ళా నువ్వు ఇస్తావా? కల్లిబొల్లి మాటలు చెప్తా ఉండరు, నేనే వస్తానని. మాకు ఎవరైనా పర్లేదు, ఏ అభ్యర్థి అయినా పర్లేదు, అభ్యర్థి ప్రకారం మా మెజారిటీ మారుతుంది అంతే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయం వెంకటగిరిలో. ఇక్కడ అభ్యర్థిగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గెలుపు ఖాయం. కొద్దో గొప్ప ఎవరైతే సమీకరణం ద్వారా కానీ ఇతర విషయాల వల్ల కానీ మెజారిటీలో కొంచెం మార్పు అటు ఇటుగా ఉంటుంది. వాళ్ళే కొట్టుకొనియండి, వాళ్ళే డిసైడ్ చేయనియండి. అంటే నేను విన్నా ఒక న్యూస్, రామనారాయణ రెడ్డి ధీమా ఏంద్రా నాయన అంటే సైకిల్ కాకపోతే గ్లాస్ పట్టుకొని వస్తాడంట. అంటే పార్టీ కూడా ఏదైనా పర్లా, ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు అందరికీ తెలుసు ఆ టైంకి యువగళం వచ్చింది. యువగళంలో ఆత్మకూరు ఇన్ఛార్జిగా పెట్టింది ఈయన్నే, అది ఎవరు మర్చిపోవాలా. సో ఆత్మకూరు ఇన్ఛార్జిగా పెట్టి మీరే కంటెస్ట్ చేస్తున్నారు అన్నారు. పోయిన తర్వాత చూసారు జనం ఎవరు లేరు, తూచి అన్నాడు. సరే మీరు సర్వేపల్లి పోండి అన్నారు. అమ్మో కాకాని గోవర్ధన్ రెడ్డి మీద నేను అసలు పోటీ చేయను, అది పోయింది. అందుకని ఒక ప్రెస్ ద్వారా ఒక లీక్ అన్నట్టు పెట్టారు. నా రాజకీయ ప్రస్థానం ఎక్కడైతే మొదలైందో అక్కడే ముగింపు అని, అంటే నెల్లూరు సిటీ కావాలా అని. ఈ సైకిలు గాజు.